స్వదేశంలో భారత్ బోనీ కొట్టింది. ముంబైలోని వాంఖడే స్టేడియంలో శనివారం జరిగిన ఐసీసీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు గ్రూప్ ఏ మూడో మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ శుభారంభం చేసింది. పసికూన అమెరికాతో జరిగిన ఈ ఉత్కంఠ భరిత పోరులో టీమిండియా ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో విజయం సాధించింది. ఒకానొక దశలో ఓటమి అంచున నిలిచిన భారత జట్టును కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన అద్భుత బ్యాటింగ్తో గట్టెక్కించాడు. అమెరికా కెప్టెన్ మొనాంక్ పాటేల్ టాస్ గెలిచి తొలుత ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. అనారోగ్యం కారణంగా స్టార్ పేసర్ బుమ్రా ఈ మ్యాచ్కు దూరంగా ఉన్నాడు. భారత్ అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ రూపంలో కొత్త ఓపెనింగ్ జోడీని బరిలోకి దింపింది. అయితే మ్యాచ్ ఆరంభంలోనే అమెరికా బౌలర్లు భారత బ్యాటర్లపై విరుచుకుపడ్డారు. అలీఖాన్ వేసిన తొలి ఓవర్లోనే అభిషేక్ శర్మ గోల్డెన్ డకౌట్ గా వెనుతిరగడంతో వాంఖడే స్టేడియం నిశ్శబ్దమైపోయింది. పవర్ ప్లేలో అమెరికా బౌలర్ షాడ్లీ వాన్ అద్భుత ప్రదర్శన చేశాడు. ఆరో ఓవర్లో అతను ఏకంగా మూడు వికెట్లు పడగొట్టి భారత జట్టును ఒత్తిడిలోకి నెట్టాడు. ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, శివం దుబేలను వరుసగా అవుట్ చేయడంతో భారత్ నలభై ఆరు పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత రింకు సింగ్, హార్దిక్ పాండ్యా కూడా తక్కువ స్కోర్కే వెనుతిరగడంతో పదమూడు ఓవర్లకు భారత్ డెబ్బై ఏడు పరుగుల వద్ద పీకల్లోతు కష్టాల్లో పడింది. జట్టు కష్ట సమయంలో ఉన్నప్పుడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తన క్లాస్ చూపించాడు. తన హోం గ్రౌండ్లో చెలరేగి ఆడిన స్కై నలభై తొమ్మిది బంతుల్లో పది ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అజేయంగా ఎనభై నాలుగు పరుగులు చేశాడు. అక్షర్ పటేల్ సహకారంతో భారత స్కోర్ను గౌరవప్రదమైన స్థాయికి చేర్చాడు. నిర్ణీత ఇరవై ఓవర్లలో భారత్ తొమ్మిది వికెట్ల నష్టానికి నూట అరవై ఒక్క పరుగులు చేసింది. అమెరికా బౌలర్లలో వాన్ షాల్క్ ఇరవై ఐదు పరుగులిచ్చి నాలుగు వికెట్లు తీసి రికార్డు సృష్టించాడు. నూట అరవై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన అమెరికాకు భారత పేసర్లు మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ ఆదిలోనే షాక్ ఇచ్చారు. సిరాజ్ తన మొదటి ఓవర్లోనే ఆండ్రీస్ గౌస్ ను అవుట్ చేయగా, అర్షదీప్ సింగ్ అమెరికా కెప్టెన్ మొనాంక్ పటేల్ ను డకౌట్ గా పంపాడు. దీంతో అమెరికా పదమూడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో సంజయ్ కృష్ణమూర్తి, మిలింద్ కుమార్ భారత స్పిన్నర్లను ఎదుర్కొంటూ ఇన్నింగ్స్ ను నిలబెట్టారు. ఒకానొక సమయంలో అమెరికా ఎనభై తొమ్మిది పరుగుల వద్ద పటిష్టంగా కనిపించి సంచలనం సృష్టించేలా కనిపించింది. చివరి ఓవర్లలో భారత బౌలర్ల అనుభవం అమెరికాను కట్టడి చేసింది. అక్షర్ పటేల్ పదహారవ ఓవర్లో రెండు కీలక వికెట్లు తీసి అమెరికా ఆశలపై నీళ్లు చల్లాడు. శుభం రంజనే ముప్పై ఏడు పరుగులతో మెరుపులు మెరిపించినప్పటికీ భారత్ లక్ష్యం అమెరికాకు అందనంత దూరంలో నిలిచింది. అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ పొదుపుగా బౌలింగ్ చేయడంతో అమెరికా ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులకే పరిమితమైంది. దీంతో భారత్ ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో విజయం సాధించి టోర్నీలో బోనీ కొట్టింది.